హలో గాయ్స్, చాలా సింపుల్ అండ్ చాలా హెల్త్కి చాలా మంచిదైన మిల్లీమేకర్ ఫ్రై ఎలానో చూసేద్దామా? చాలా సింపుల్ అండి, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు. ముందుగా ఒకటే ఒకటి ఆనియన్, నేను కొద్దిగానే చేసుకుంటున్నాను కాబట్టి 1 ఆనియన్ అనేది కట్ చేసుకుంటున్నాను. మీరు మిల్లీమేకర్ ఎంత తీసుకుంటారు కదా, దాన్ని బట్టి ఆనియన్స్ అనేది చూస్ చేసుకోండి. నేను కొద్దిగానే మిల్లీమేకర్ ఫ్రై చేసుకుంటున్నాను కాబట్టి నేను ఓన్లీ 1 ఆనియన్ తీసుకుంటున్నాను, అది కూడా పెద్ద ఆనియన్. ఏంటోనండి రోజులు అస్సలు బాగాలేవు. ఒక ఆమె పాపం తన ఇద్దరు పిల్లల్ని తీసుకొని చనిపోయింది. అసలు ఎందుకు చనిపోయింది? చచ్చిపోతే ఏమొస్తుందండి? ఏం రాదు. బతుకుండి సాధించాలి కదా. తనకంటే పూర్ ఉన్న వాళ్ళు కూడా బతుకుతున్నారు. ఒక పూట తిండి లేని వాడు కూడా ఎంతో హ్యాపీగా బతుకుతున్నారు. అలాంటప్పుడు ఎంత పెద్ద ప్రాబ్లం ఉన్నా కూర్చొని సాల్వ్ చేసుకోవాలి. ఈ రోజుల్లో ప్రతి దానికి న్యాయం అనేది జరుగుతుంది కదా. అలాంటప్పుడు ఈ సూసైడ్లు ఇవన్నీ ఎందుకు? నాకైతే ఆ న్యూస్ తెలిసినప్పటి నుండి ఫుల్ బాధగా ఉంది. నేను ఒక్కరోజు మా బాబుని కొట్టినందుకే నాకు రోజంతా అదే ఉంది మైండ్లో. మళ్ళీ ఆ పిల్లలు చనిపోతా అని వెళ్ళారా, లేకపోతే వాళ్ళ మమ్మీ చెప్పకుండా తీసుకెళ్ళిందో ఏమో, కానీ పాపం కదా. అయినా ఒకటేమో నేను లేకుండే నా పిల్లలు ఎవరు చూసుకుంటారనే ఆలోచనతో చేసింది, అది కరెక్ట్ అనిపిస్తుంది. కానీ వాళ్ళ ఫ్యూచర్ కోసమైనా ఆమె ఉండాల్సింది. ఎందుకంటే ఏం చూసారండి 14-15 ఇయర్స్లోనే చెప్పండి. మిల్లీమేకర్ని జస్ట్ కొద్దిగా బాయిల్డ్ అనేది చేసుకోవాలి. కొంచెం మెత్తగా అయ్యాక వీడియోలో చూపెట్టాను కదా, అలా అయిపోయిన తర్వాత ఒక 2 స్పూన్స్ దీంట్లో ఆయిల్ అనేది వేసుకోవాలి. మీకు కుకింగ్ చూపించుకుంటూ మాట్లాడుతున్నాను అనుకోకండి, మీకు కుకింగ్ కనిపిస్తుంది కదా, అలాగే ఈ టాపిక్ గురించి మాట్లాడనమాట. ఎప్పటి నుండో ఇది చూసినప్పటి నుండి చాలా బాధగా అనిపిస్తుంది. పాపం కదా పిల్లలు, ఎంత చిన్నోళ్ళు, 14-15 ఇయర్స్, అది కూడా చచ్చిపోవాలంటే చాలా ధైర్యం ఉండాలండి. బతకడం కాదు, చనిపోవడానికి చాలా ధైర్యం ఉండాలి తెలుసా. బతకడం ఏదో బతుకుతాం, కానీ చనిపోవాలంటే ఆలోచన అసలు యాక్సిడెంట్గా అనుకోకుండా అవుతే ఓకే, కానీ ఇలా కావాలని చేతులారా చేసుకుంటే మాత్రం చాలా నరకంగా ఉంటుంది. అసలు ఆలోచన కూడా ఎలా వస్తుందో మనుషులకి. ఓకే అండి, ఆయిల్లో ఆవాలు, జీలకర్ర అండ్ పచ్చి ఎండి మిర్చి ఉంటుంది కదా, అది వేసుకున్నాను. అని మనం కట్ చేసుకున్నాం కదా, ఆ ఆనియన్స్ కూడా వేసుకున్నాను. ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అవ్వాలి. దీంట్లో నేను ఉప్పు ముప్పు ఏం వేస్తలేను, తర్వాతే వేస్తాను. ఎందుకంటే ఇది మొత్తం ఇలానే ఫ్రై అవ్వాలి. బాగుంటుంది టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, ట్రై చేయండి. మా పెళ్ళైన కొత్తలో నేను రెగ్యులర్గా చేసేదాన్ని మిల్లీమేకర్ ఫ్రై. తర్వాత తర్వాత మా వాళ్ళు ఎలా ఉన్నారంటే, నేను చెప్పింది ఒప్పుకోరు, వాళ్ళు వీళ్ళు చెప్పింది ఒప్పుకుంటారు. అంటే మా హస్బెండ్ అని కాదు, అత్తయ్య నేను చెప్పింది వినదు. తర్వాత నేను చెప్పింది కరెక్టే అని వాళ్ళు వీళ్ళు చెప్తే అది ఒప్పి అది చేసుకుంటుంది అనమాట. ఎగ్జాంపుల్, పాలు తాగత్తమ్మ, చాయ్ తాగొద్దు అని చెప్పేదాన్ని. ఆమె ఏమో పట్టించుకునేది కాదు, చాయే తాగేది. ఇప్పుడు నార్మల్గా బయట ఉంటారు కదా వాళ్ళకి ఫ్రెండ్స్, వాళ్ళు చెప్పారంట పాలు తాగాలి చాయ్ తాగొద్దు అని. ఇప్పుడు నుండి తాగుతుంది చూసారా. కోడలు చెప్పినప్పుడు వినలేదు, బయట వాళ్ళు చెప్తున్నప్పుడు వింటుంది. ఏమైనా అంటే నవ్వుతూ ఉంటుంది మా అత్తమ్మ. నేను మా అత్తమ్మకి బలము అండ్ బలహీనత తెలుసా. నేను బాగుంటే మా అత్తమ్మ నవ్వుతూ ఉంటుంది. నేను ఏదైనా చిన్న గొడవ చేసినా లేకపోతే నేను కోపంగా ఉన్నాను అనుకో, మా అత్తమ్మ ఆటోమేటిక్ డౌన్ అయిపోతుందండి. మా బాండింగ్ అనేది చాలా బాగుంటుంది. ఒకప్పుడు లేకుండే కానీ ఇప్పుడు చాలా ఉంది. మా అత్తమ్మ లేకుండా, నేను లేకుండా మా అత్తమ్మ ఉండలేదు, అలా ఉంది మా సిచ్యువేషన్స్. అత్త కోడల్లా కాదు, అమ్మ కూతురులా ఉంటాము. అలానే మా పేరెంట్స్ని కూడా నేను నెగ్లెక్ట్ చేయను, ఇద్దరిని చూసుకుంటాను. మా అత్తమ్మ కూడా నన్ను బాగా చూసుకుంటారు. దీంట్లో నేను ఉప్పు, కారం, పసుపు అండ్ కొంచెం ధనియాల పొడి అనేది వేసాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి సింపుల్గా ట్రై చేయండి. జస్ట్ మీరు అన్నంలో కాదు, అలానే స్పూన్తోనే తినేస్తారు, అంత బాగుంటుంది. కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please guys. Take care and bye. కొంచెం ఆలోచించండి, ఏ పని చేసేటప్పుడు కూడా ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకండి, సూసైడ్ ఇలాంటివి. పెళ్ళికి ముందు ఎవ్వరు లేనప్పుడు చచ్చిపోతే ఓకే అండి, కానీ పెళ్ళి అయిపోయిన తర్వాత పిల్లలు పుట్టాక ఇలాంటివి అస్సలు చేయొద్దు. ఎందుకంటే మన తర్వాత పిల్లలకి ఫ్యూచర్ ఉండదు. అలా అనేసి పిల్లల్ని కూడా చంపడం ఎంతవరకు కరెక్ట్?